Hi friends, welcome to Rani's kitchen. నేను మీ రాణి. ఈరోజు టీ టైం స్నాక్స్ రెసిపీ చూద్దాం. ఒక్క కప్పు గోధుమ పిండితో అప్పటికప్పుడే చేసుకునే రెసిపీ అండి. చిన్నపిల్లల నుంచి పెద్దవారి వరకు కూడా ఎంజాయ్ చేస్తూ తినే రెసిపీ. ఆ ప్రాసెస్ అంతా చూద్దాం. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, మధ్య మధ్యలో స్కిప్ చేయకుండా చూడండి. ప్రాసెస్ అంతా చాలా ఈజీ అండి. గోధుమ పిండి ఫ్లవర్స్ అంటాం, టీ టైం స్నాక్స్ అంటాం. పిల్లలకి చాలా చాలా ఇష్టమైన రెసిపీ. అలాగే ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తాయి, ఓపెన్ చేసి చూడండి. సింపుల్ ప్రాసెస్తో తక్కువ ఇంగ్రీడియంట్స్తో చేసుకునే రెసిపీస్ని పోస్ట్ చేస్తాను. మీ అందరికీ కూడా రెసిపీస్ అనేవి నచ్చేలా ఉంటాయి. అలాగే క్రిస్పీ క్రిస్పీగా టేస్టీగా చేసుకునే రెసిపీస్ అండి. చిన్నపిల్లలే కాకుండా పెద్దవారు కూడా ఎంజాయ్ చేస్తూ తినొచ్చు. ఒక్క కప్పు గోధుమ పిండితో చాలా సింపుల్గా చేసుకునే స్నాక్స్ రెసిపీ. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక గిన్నెను తీసుకోండి. దానిలోకి ఒక కప్పు నిండా గోధుమ పిండిని వేసుకోండి. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ కారం వేసుకోండి. కారం మీ ఘాటుకి తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకుని చిల్లీ ఫ్లేక్స్ అండి, ఎండుమిర్చిని బాగా డ్రై రోస్ట్ చేసుకుని మిక్సీ పట్టుకున్న పౌడర్ని 1 టేబుల్ స్పూన్ వేసుకుని ఒక అర టీ స్పూన్ వాము వేసుకోండి. 1 టీ స్పూన్ చియా సీడ్స్ వేసుకోండి. 1 టీ స్పూన్ తెల్ల నువ్వులు వేసుకోండి. ఇవన్నీ కూడా పిండిలో కలిసేంత వరకు బాగా కలపండి. 1 టీ స్పూన్ కసూరి మేతి కూడా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు మనం వేసిన పొడి ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా పిండిలో కలిసేంత వరకు చేత్తో బాగా కలుపుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని పిండిని బాగా గట్టిగా రఫ్ చేస్తున్నట్లుగా కలిపినట్లయితే మనం వేసిన ఆయిల్ అంతా కూడా పిండికి బాగా పడుతుంది. అప్పుడు స్నాక్స్కి టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. క్రిస్పీగా గుల్లగుల్లగా చక్కగా ఫ్రై అవుతాయి. ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ని పోసుకుంటూ పిండిని చపాతీ ముద్దలాగా రెడీ చేసుకోండి. మరీ గట్టిగా కాకుండా మరీ సాఫ్ట్గా కాకుండా కరెక్ట్గా కలుపుకొని రెడీ చేసుకోండి. ఇలా చేసుకోండి. మనం పిండి కలుపుతున్నప్పుడు ఆయిల్ వేసుకున్నాం కదా, పిండి అనేది మన చేతికి అంటుకోకుండా ఉంటుందండి. ఈ విధంగా కలుపుకొని మూత పెట్టుకుని ఒక అరగంట పాటు పక్కన పెట్టి నానబెట్టుకోండి. నానిన తర్వాత చూద్దాం. పిండి అనేది బాగా నాని సాఫ్ట్గా వచ్చింది. ఇప్పుడు ఈ పిండిలో నుంచి కొంచెం కొంచెంగా పిండి ముద్దలను తీసుకుంటూ పిండిని సపరేట్ చేసుకుందాం. ఈ విధంగా కొంచెం కొంచెంగా తీసుకుంటూ వేసుకోండి.
ఇలా రెడీ చేసుకోండి. ఇప్పుడు పూరీ పీటకి పొడిపిండిని అప్లై చేసి ఒక్కొక్క ముద్దని తీసుకుని చపాతీలాగా ఒత్తుకోండి. వీలైనంత పల్చగా ఒత్తుకోండి. పిండిలో ఆయిల్ వేసే కలిపాం కదా, పిండి అనేది పీటకి అంటుకోకుండా ఉంటుందండి. మనం చపాతీని ఒత్తుకునేటప్పుడు ఈజీగా పల్చగా స్ప్రెడ్ అవుతుంది. ఈ విధంగా పల్చగా చేసుకోండి. మరి మందంగా చేసామంటే డీప్ ఫ్రై చేసినప్పుడు తింటుంటే మెత్తగా అనిపిస్తాయండి. పల్చగా వీలైనంత పల్చగా ఒత్తుకున్నట్లయితేనే మనం స్నాక్స్ తినేటప్పుడు క్రిస్పీ క్రిస్పీగా నోటికి కమ్మగా అనిపిస్తాయి. ఈ విధంగా చపాతీ చేసుకుని ఒక ప్లేట్లో పెట్టుకున్నాం కదా, వేరొక చపాతీ ముద్దను కూడా తీసుకుని ఇదే విధంగా పల్చగా ఒత్తుకోండి. ఇలా మనం తీసుకున్న 4 పిండి ముద్దల్ని కూడా 4 చపాతీలాగా ఒత్తుకుని రెడీ చేసి పెట్టుకోండి. ఇలా ఒక చపాతీ మీద ఇంకొక చపాతీ అంటుకోకుండా మధ్యలో పొడిపిండిని చల్లుకుని ఒకదాని మీద ఒకటి పెట్టుకున్నట్లయితే మనం ఎన్ని చపాతీలు చేసుకున్నా కూడా మనం తర్వాత తీసుకోవటానికి ఈజీగా వచ్చేస్తాయి. చేసుకోవటం పూర్తయిన తర్వాత ఇప్పుడు చపాతీని తీసుకుని దానిపైన ఆయిల్ని అప్లై చేయండి. ఒక గిన్నెలోకి 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ పక్కన పెట్టుకుని ఇలా ఆయిల్ని బ్రష్తో కానీ స్పూన్తో కానీ చపాతీ మొత్తానికి అప్లై చేసుకోండి. చపాతీ అంతా కూడా ఇలా ఆయిల్ని అంటించిన తర్వాత పొడిపిండిని ఇలా పైన స్ప్రింకిల్ చేసుకోండి. ఇలా చల్లుకున్నట్లుగా చేసుకోండి. ఆయిల్ అంతా కూడా పొడిపిండి పడేలా చేసుకోండి. చపాతీ మొత్తానికి ఇదే విధంగా చేసుకుని మనం చేసి పెట్టుకున్న రెండవ చపాతీని ఇలా ఒక చపాతీ మీద ఇంకొక చపాతీ పెట్టుకుని కరెక్ట్గా సెట్ చేసుకోండి. చివరి వరకు కూడా అంచుల వరకు కరెక్ట్గా వచ్చేలా సర్దుకోండి. ఈ విధంగా చేసుకున్నాం కదా. ఇప్పుడు స్నాక్స్ అనేవి అన్నీ కూడా కరెక్ట్గా ఈవెన్గా ఒకే సైజులోకి రావాలి కాబట్టి మనం ఇలా చుట్టూ ఉన్న పిండిని కట్ చేసేసుకోండి. దీనిని పక్కన పెట్టేసుకోండి. ఈ చపాతీని రౌండ్గా ఉన్న చపాతీని స్క్వేర్ షేప్లోకి తెచ్చుకోండి. ఇలా 4 మూలలా కూడా కట్ చేసుకున్నట్లయితే చపాతీ అనేది కరెక్ట్గా మనం కట్ చేసుకోవటానికి కరెక్ట్ షేప్లోకి వస్తుంది. ఫ్లవర్స్ చేసుకోవటానికి కరెక్ట్గా వస్తుంది. ఈ విధంగా 4 మూలలా కూడా కట్ చేసి తీసుకోండి. అలా కట్ చేసుకున్న ఎక్సెస్ పిండిని కూడా బాల్ లాగా చేసుకుని వేరొక చపాతీ చేసుకోండి. ఇలా చుట్టూ అంచుల్ని కట్ చేసిన ముక్కలన్నీ కూడా వేరొక చపాతీలాగా చేసుకుని ఇదే విధంగా ప్రాసెస్ని చేసుకోండి. ఇప్పుడు నేను చూపించే విధంగా మీకు కావలసిన సైజులో నిలువుగా అడ్డంగా ఇలా కట్ చేసుకున్నట్లయితే పీసులు అనేవి కరెక్ట్ షేప్లోకి వస్తాయి, సైజులోకి వస్తాయి. నేను స్కేల్తో చేసి చూపిస్తున్నాను కదా, మీరు అట్లు వేసుకునే కాడతో కూడా అట్లు గరిటెతో కూడా ఇదే ప్రాసెస్ని చేసుకోవచ్చండి. దోశ పెనంకి అట్లు వేసుకుంటాం కదా, అలాంటి అట్ల గరిటెతో కూడా ఇలా చేసుకోవచ్చు. ఇలా కరెక్ట్గా షేప్ అనేది కట్ చేసుకోవచ్చు. ఒక్కొక్క పీస్ని సమానంగా అన్ని పీసులు కూడా ఒకేలా వచ్చేలా ఇలా సమానంగా కట్ చేసి తీసుకున్నామంటే మనం చేసుకోబోయే ఫ్లవర్స్ అన్నీ కూడా ఒకే సైజులోకి వస్తాయి. అప్పుడు డీప్ ఫ్రై చేస్తున్నప్పుడు అన్నీ కరెక్ట్గా ఫ్రై అవుతాయి. ఇలా చేసుకుని కట్ చేసుకున్న తర్వాత కట్ చేసుకున్న ఒక్కొక్క పీస్ని తీసుకుని ఇలా రెండు అంచుల్ని ముందుకి రెండు అంచుల్ని వెనక్కి అంటించండి. ఫ్లవర్ షేప్ అనేది రెడీ అయిపోతుంది. ఇంకొకటి చూస్తే మీకు ఈజీగా అర్థమవుతుందండి. ఇలా రెండు మూలలు కూడా కింద వైపుకి అంటించాం కదా, మిగిలిన రెండు మూలలు కూడా పైకి అంటించండి. ఇలా ఫ్లవర్ అనేది ఈజీగా రెడీ అయిపోతుంది. ఇదే విధంగా మిగిలిన ముక్కలన్నీ కూడా కరెక్ట్గా చూపించిన విధంగా అంటించండి. ఈ ప్రాసెస్ అనేది చాలా సింపుల్ అండి, అప్పటికప్పుడే చేసుకోవచ్చు. కొత్తగా వంట నేర్చుకునే పిల్లలైనా కూడా ఈజీగా ఒక కప్పు గోధుమ పిండితో అప్పటికప్పుడే చేసుకునే టీ టైం స్నాక్స్ రెసిపీ. చిన్నపిల్లలు పెద్దవారు అందరూ ఎంజాయ్ చేస్తూ తినే రెసిపీ అండి. ఇలా మొత్తం అన్నీ కూడా మనం కట్ చేసి తీసుకున్న పీసులన్నీ కూడా ఒక్కొక్క పీస్ని ఒక్కొక్క ఫ్లవర్ లాగా ఇలా మడత పెట్టి అంటించుకోండి. ఇవన్నీ కూడా రెడీ చేసి ప్లేట్లో పెట్టుకున్నాం కదా. ఇప్పుడు కళాయి తీసుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకుని కళాయిని స్టవ్ మీద పెట్టుకుని ఆయిల్ని కాగించిన తర్వాత ఫ్లేమ్ని మీడియంలోకి తగ్గించుకుని మనం చేసి పెట్టుకున్న ఫ్లవర్స్ని, గోధుమ పిండి ఫ్లవర్స్ని ఆయిల్కి పట్టినన్ని వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత గరిటెతో మొత్తం అన్నీ కూడా అటు ఇటు కలుపుతూ డీప్ ఫ్రై చేసుకున్నామంటే లోపల వరకు కూడా బాగా క్రిస్పీగా ఫ్రై అవుతాయి. ఇలా కరెక్ట్గా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ నుండి తీసేసుకోండి. ఆయిల్ కూడా ఎక్కువగా పీల్చుకోదండి, గోధుమ పిండితో చేసాం కదా. చాలా హెల్దీ అయిన టీ టైం స్నాక్స్ రెసిపీ. చిన్నపిల్లలకి చక్కగా ఇలా చేసి పెట్టారంటే వారు ఎంజాయ్ చేస్తూ సరదాగా తింటారు. ఆయిల్కి పట్టినన్ని మిగిలినవి కూడా వేసేసుకుని కరెక్ట్గా డీప్ ఫ్రై చేసుకోండి. గరిటెతో కలుపుతూ ఫ్రై చేసుకున్నామంటే అన్ని వైపులా కూడా ఈవెన్గా ఫ్రై అవుతాయి.
ప్రతి ఒక్కటి కూడా కరెక్ట్గా ఫ్రై అవుతుంది. క్రిస్పీ క్రిస్పీగా టేస్టీగా చాలా కమ్మగా ఉండే గోధుమ పిండి ఫ్లవర్స్ రెడీ అయిపోయాయి. వేడివేడిగా ఈ ఫ్లవర్స్ని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని ఫ్యామిలీకి సర్వ్ చేసుకోవటమే. అప్పటికప్పుడే ఇన్స్టెంట్గా చేసుకునే టీ టైం స్నాక్స్ రెడీ అయిపోయిందండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు కూడా కుక్ చేసి ఫ్యామిలీకి సర్వ్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ చూడండి. మీకు నచ్చిన రెసిపీని కుక్ చేసి ఫ్యామిలీకి సర్వ్ చేయండి. సింపుల్ ప్రాసెస్తో టేస్టీగా చేసుకునే ఇన్స్టెంట్ రెసిపీస్ని పోస్ట్ చేస్తాను. అన్నీ కూడా మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చేసుకోవచ్చండి. ఆయిల్ కూడా ఎక్కువగా పీల్చుకోదు. కొంచెం ఆయిల్తో కూడా వీటిని డీప్ ఫ్రై చేసేసుకోవచ్చు. ఈ విధంగా మీరు కూడా చేసి పిల్లలకి సర్వ్ చేయండి. చాలా క్రిస్పీగా టేస్టీగా కమ్మగా ఉండే tea time snacks recipe ready అయిపోయాయి. వీడియోని లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేసినప్పుడు మాత్రమే రెసిపీస్ అన్నీ మీ ఫోన్కి వస్తాయి. Thanks for watching. నేను మీ రాణి.